ఏమి చిత్రమో తెలియదాయే, ఇందులాని తెలియపాయ మంత్రి. ఏమి చిత్రమో తెలియదాయ మంత్రి, మా మత్తు వీగా వెక్కినట్టు దేవా, నా కళ్ళు ఏమో తిరుగుతున్నాయమ్మా, అయ్యో కడుపులోనే మంటలు లేచుతాయా. అయినా నా కళ్ళు ఏమో తిరుగుతున్నాయి, ఇది ఏ మిషమో తెలియదాయన విషమెక్కినట్టు రిమ్మ రిమ్మవుతున్నది. 1000 తేళ్ళు 1000 పాములు పుట్టిన విధమవుతున్నది. అయినా ఇది ఏమి చిత్రమో తెలియదాయే. నేను క్షణమైతే మరణిస్తాను ప్రతాని, నా భార్యనన్న తోలుకరండి.
మరి మహారాజు ఎప్పుడు అల్లాడుతున్నాడు తల్లాడుతున్నాడే, మరి అమ్మాయిని సత్యావతిని తీసుకువస్తానని, అయ్యా సత్యశీల మహారాజా నువ్వేం బాధపడకు అని ఏడేడు మేడలకు వెళ్ళిపోయి, అమ్మా సత్యవతి, నీ భర్త సత్యశీల మహారాజు కనుడు గిరగిర తిరుగుతానయట, కడుపులో వెడలేని మంటలేస్తుందట, నోటికుంట వెళ్ళలేని నురుసులు కక్కుతున్నాడమ్మా, నీ భర్త నిన్ను రమ్మన్నాడు తొందరగా.
నాయన అవరు. అయ్యయ్యో, ఏమి చిత్రమో తెలియదాయు అని మరి రగరగమంటూ మరి నా భర్త ఉన్న వద్దకు రాని వచ్చాను. అయ్యో నాదా నా ప్రాణనాదా, ఎందుకొరకై పిలిచినావయ్యా? అయ్యో నాదా నా ప్రాణనాదా, ఎందుకొరకై నన్ను పిలిచినావు? అయ్యో నాదా నా ప్రాణనాదా, నీకేమి బాధలు చేను, నీ బాధలు నాతోటి చెప్పు, నీకేమి బాధలు చేను. ఓ స్వామి సత్యశీల మహారాజా, ఎన్నడూ లేదు ఏ దినము లేదు, ఎన్నడూ లేదు ఏ దినము లేదు, చిన్నవైనా కారణమేమిటో, ఎన్నడూ లేదు ఏ దినము లేదు. స్వామి సత్యశీల మహారాజా, ఎన్నడూ లేదు ఏ దినము లేదు, ఈ రోజు చిన్న వయసు నా కాంతులమై ఉన్నావు, ఎందుకో బాధపడుతున్నావు?
సత్యవతి,
ఏడేడు మెడలో నీకు ఏ బాధ వచ్చావు స్వామి? నీకు బాధలు వస్తే నేను తట్టుకోలేను, నాతో చెప్పండి కదా.
బామా సత్యవతి, ఇక క్షణమైతే నేను కళ్ళు మూసి కైలేసం అందుతా, ఇక నేను బతకలేను.
అవును.
1000 తేళ్ళు 1000 పాములు పుట్టిన విధమవుతున్నది,
అయ్యయ్యో
నా ప్రాణం అయోమయమవుతున్నది. ఏమి చిత్రమో తెలియదాయే ఓ బామా ఓ సత్యవతి.
సత్యవాది ఏమి చిత్రము
కొడుకువిగా కొడుకు ఉన్నాడు పైలమమ్మో ఏడు ఏడు మరలల్లా. అయ్యో మన కొడుకు భక్తపాల విగనైనా ఉన్నాడమ్మా. కళ్ళు మూసి మూతలేవి మాట్లాడుతందుకు నాకు నోరు లేదు. పాప నా కళ్ళు మూతలు పడుతున్నాయి. వెయ్యి తేళ్ళు వెయ్యి పాములు గుట్టిన విధమవుతున్నది. అయినా అయినా వెయ్యి తేళ్ళు వెయ్యి పాములు గుట్టిన విధమవుతున్నది. క్షణమైతే నేను మరణిస్తాను. మన కొడుకును మనకు పైలంగా సాదండి, ఏడేడు మేడలో మనకు సాదండి అనుకుంటూ అయినా గిట్లు నీవు పతాని. అయినా నేను వేరే రాజ్యం ఉన్నది. అయినా నా కొడుకు పెద్దోడు అయ్యేదాకా ఈ రాజ్యం మనకు పరిపాలనించండి. చిన్నలకు పెద్దలకు మనకు అయ్యలకు ఆచార్యులకు మనకు భట్లకు బాములకు ఆయన సమాధానం చెప్పుకుంటూ రాజ్యమనగా పరిపాలనించండి.
ఆహా మహారాజా, భట్లకు బ్రాహ్మణులకు ఎలమలకు ఏపరలకు దొరలకు దాదలకు మాదిగి మాల సబ్బండ వరణము ఎవరు వచ్చినా కూడా నీ కొడుకు రాజ్యమేనటోడు అయ్యేదాకా ఆ రాజ్యము నేను కాపాడుతానయ్యా.
అవును
నువ్వేలే రాజ్యం నేను వేలుతాను.
అవును,
నువ్వు చెప్పిన మాట మరి నువ్వు చెప్పిన మాట కరెక్ట్ అయ్యా, సరేనయ్యా.
సరే సరే అని ఎప్పుడు వనంగా రాజవనంగా ప్రధానం వారికి అప్పచెప్పి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వనంగా రారా సత్యశీల మహారాజు మరణించారు.
అయ్యో నాదా, స్వామి స్వామి సత్యశీల మహారాజు, మనకు ఒక్క కొడుకు ఉన్నాడు స్వామి. మన కొడుకు ఏమి ధైర్యం చెప్పినావు? నన్ను ఎట్లా బ్రతకమన్నా? ఏడేడు మేడలు చిన్నవైనాయి స్వామి. నువ్వు లేని మేడలల్లో నన్ను ఒక్కదాన్ని ఎలా ఉండు అన్నావు. మన కొడుకు చూడపోతే చిన్నవాడు ఉన్నాడు. కొడుకు ఏమి ధైర్యం చెప్పినావు నాదా? నాదా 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 సత్యశీల రాజా, నా ప్రాణనాదా, ఓ నన్ను మరచి మరణమాయి పోయినవా నాదా. అయ్యా స్వామి, నన్నెట్లా బ్రతకమన్నావు?
ఓ స్వామి, నువ్వు లేని మేడాలన్నీ చిన్నబోయినాయా నా ప్రాణనాథా. నువ్వు లేని మేడాలల్లా ఎట్లా ఉండాలి? ఓ స్వామి, పెండి వాడిన ప్రేమ నాదా తీరలేదు నాదా నా ప్రాణనాథా. లగవాడిన భ్రాంతి నాద నాకు తీరలేదా. ఆ స్వామి, మన కొడుకు చూడబోతే చిన్నవాడు నాదా నా ప్రాణనాథా. ఓ కొడుకుకేమి దైనము చెప్పి మరణమైనవా? ఆ స్వామి,
కొడుకు
స్వామి, నా మన కొడుకు ఏమి దైనం చెప్పినావు? నువ్వు లేని ఏడేడు మేడలు చిన్నపోయినాయి. చిన్న కొడుకుని వదిలిపెట్టి మరణించినవా నాదా? ఈ చిన్న వయసులో ముండగాథ తెచ్చినవా స్వామి? సతికి పతికి హెడలు వాసనా స్వామి, తలపాలు చెందవలియనా? ఆ స్వామి,
పతికి ఎడలు వాసనా, ఎదల పాలు చందవలయనా.
సతికి పతికి హెడలు వాసనా స్వామి, తలపాలు చెందవలియనా?
పతికి పతికి ఎడలు వాసనా, స్వామి ఎదల పాలు చందవలయనా.
ఈ భూమిలో నాలాంటి వాని బ్రతికి ఉన్న ఏమి ఫలము?
భూమిలో నాలాంటి వనిత బతికి ఉన్న ఏమి ఫలము?
భూమిలో నాలాంటి వాని బ్రతికి
ఉన్న ఏమి ఫలము? భూమిలో నాలాంటి వనిత బతికి ఉన్న ఏమి ఫలము?
నీ దర్శన భాగ్యము
నాకెన్నడో,
నీ దర్శన భాగ్యము
నాకెన్నడో.
నీ దర్శన భాగ్యము నాకెన్నడో.
నీ దర్శన భాగ్యము నాకెన్నడో, నీ దర్శన భాగ్యము నాకెన్నడో.
నీ దర్శన భాగ్యము నాకెన్నడో.
స్వామి,
నీ దర్శన భాగ్యము నాకెన్నడో.
స్వామి, మన కొడుకు ఏ దైవం చేసినావు స్వామి? ఏడేడు మేడల నన్ను ఒంటరి దాన్ని చేసి అని నా భర్త మీద పడి నేను అఘోరంగా వేస్తున్నాడు.
అమ్మా సత్యావతి, సత్యశీల మహారాజు ఎంతో ధర్మాత్ముడు.